నిన్న నైటు రొయ్య పొట్టు కర్రీ వండాను అనమాట. రొయ్యల పొట్టు అంటే మార్కెట్లో చిన్న చిన్న పెద్ద రొయ్యలు కాకుండా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అలాంటివి కనిపిస్తే తీసుకొచ్చాను. నిన్న నైట్ వండాను అనమాట. Welcome to my channel. అయితే ఎలా వండాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం అండి. జస్ట్ టూ మినిట్స్లోనే అయిపోతుంది కర్రీ అనేది. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ పెద్ద సైజు ఒక రెండు ఆనియన్స్ అయితే చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల చూసారుగా రొయ్యలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇవి టమాటాలలో వేసుకొనైనా లేదంటే మనము ఆనియన్స్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అయితే వాటిని మనము గోరువెచ్చని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. అవి నానేంత లోపల ఈలోపు ఇక్కడ ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తబడడానికి ఫస్ట్ సాల్ట్ అనేది వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈలోపు మనం గోరువెచ్చని నీళ్ళల్లో రొయ్యలు అనేది వేసాం కదా, వాటిని ఒకసారి కడిగి మళ్ళీ కర్రీలోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనకు తొందరగా ఉడుకుతాయి అన్నమాట రొయ్య పొట్టు అనేది. పెద్ద రొయ్యలు అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి తొందర టూ మినిట్స్లోనే ఉడికిపోతాయి. తర్వాత మళ్ళీ మూత తీసి మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపి ప్లేట్ మీద కొంచెం వాటర్ అనేది పోసి పెట్టుకున్నట్లయితే మన కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. ఆ వాటరు ఆవిరికి కర్రీ మనకు ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనమాట. చివరిలో ధనియాల పొడి, గరం మసాలా కానీ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి సింపుల్గా రొయ్య పొట్టు కర్రీ అనేది అయితే రెడీ అవుతుంది. మనకి ఈ కర్రీ అనేది అయితే ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. జస్ట్ టూ మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. ఎప్పుడన్నా మనకు నాన్ వెజ్ తినాలనే ఫీల్ ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మనకు నాన్ వెజ్ రొయ్యల ద్వారా మనం ఈ విధంగా వండుకోవచ్చు అన్నమాట. టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మన ఛానల్ని.